నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్త. చలో బీజేపీ కార్యాలయాల ముట్టడి పిలుపు కార్యక్రమం ఖమ్మంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేపీ జిల్లా కార్యాలయానికి వెళ్తున్న కాంగ్రెస్ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. భారీ పోలీసు భద్రత ఏర్పాటు చేయడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. దీంతో పోలీసులు కాంగ్రెస్ నేతలను అదుపులోకి తీసుకున్నారు. కేంద్ర తీరును నిరసిస్తూ నినాదాలు చేస్తూ గత 10 సంవత్సరాలుగా సోనియా, రాహుల్ పై బీజేపీ ప్రభుత్వం వేధింపులకు పాల్పడుతుందని జిల్లా అధ్యక్షుడు నూతి సత్యనారాయణ అన్నారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన దీక్ష చేపట్టారు.
ఈరోజు దేశంలో చూసినట్టయితే నిరంకుశ పాలన సాగుతుంది. దానికి ఉదాహరణ గాంధీ గారి కుటుంబం. మరి రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ఇటు ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు మీద గత 10 సంవత్సరాలుగా మరి కేసులు పెట్టి వేధిస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. మరి ఈరోజు చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న మోడీ గారి ప్రభుత్వాన్ని ప్రతి వేదిక మీద పార్లమెంట్లో కానివ్వండి, ఇటు ప్రజా వేదికల్లో కానీ వ్యతిరేకిస్తూ మరి ప్రజలకు మద్దతుగా నిలుస్తున్నారనే ఒకే ఒక ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీని చూసి భయపడి వారి మీద అభియోగాలు మోపి మరి ఈరోజు 10 సంవత్సరాలుగా వారిని వేధిస్తున్న సంగతి మనందరం చూస్తున్నాం. అందులో భాగంగా మరి ఈడీ, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలైన ఈడీ, సిబిఐని ఉపయోగించి మరి మీడియాను కానివ్వండి, మిగతా ప్రతిపక్షాలను కానివ్వండి అణిచివేసే ధోరణిలో మరి మోడీ గారు ముందుకు పోతున్నారు. దాన్ని తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది కాంగ్రెస్ పార్టీకి. దాంట్లో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా వారి కార్యాలయాలు, బీజేపీ కార్యాలయాలు ముట్టడికి ఈరోజు కార్యాచరణలో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అదేవిధంగా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు మేము కార్యాచరణ కార్యకర్తల ద్వారా వస్తుంటే మరి ఎవరైతే పోలీసు ఉన్నారో నిరంకుశంగా మమ్మల్ని ఇక్కడ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. మా కార్యకర్తలందరినీ చెల్లా చెదరు చేయడం జరిగింది. ఈరోజు ఏదేమైనా కూడా ఏదున్నా కూడా ప్రజల మద్దతు కాంగ్రెస్ పార్టీకే ఉన్నది.
ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ కుటుంబాన్ని ఎలాగైనా చెప్పి బదనాం చేయాలనే ఉద్దేశంతో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో నిస్సిగ్గు చర్యలకు పాల్పడ్డటువంటి కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేశ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మహాత్మా గాంధీ కుటుంబం ఏదైతే ఉందో ఇందిరాగాంధీ దగ్గర నుంచి రాజీవ్ గాంధీ వరకు కూడా వారు ప్రాణాలను అర్పించినటువంటి కుటుంబం. అలాగే వారి ఆస్తిపాస్తులను కూడా ఆనాడే దేశానికి అంకితం చేసినటువంటి మహోన్నత చరిత్ర ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని వీరు ఎంత చేయాలనుకున్నా కూడా చేయలేని పరిస్థితి వచ్చి ఈరోజు నేషనల్ హెరాల్డ్ పత్రికలో వారి వాటాలు ఏదో ఉన్నాయని, నిధులు మళ్లించారని వారి మీద అక్రమంగా ఈడీ కేసులు, IT కేసులు బనాయించడం జరిగింది. దాన్ని నిన్నగా మొన్న కోర్టు వారు కూడా వారి ప్రమేయం లేదని చెప్పి క్లీన్ చిట్ ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్ల మీదకి వచ్చి బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించాలని చెప్పి బయలుదేరాయి. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు ఈరోజు మేము కూడా ఖమ్మంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మేము మరియు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నాగళ్ల దీపక్ చౌదరి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున బీజేపీ ఆఫీస్ ముట్టడికి బయలుదేరాం. పోలీసు వారు మమ్మల్ని మధ్యలో అటకాయించి అక్కడికి పోకుండా నిరోధించి మాపై అక్రమంగా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కేసులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైనా కూడా ఎన్ని చేసినా కూడా బీజేపీ వారు ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులను కానివ్వండి, సోనియా గాంధీ కుటుంబాన్ని కానివ్వండి, ఏమి చేయలేని చెప్పి ఈరోజు కాంగ్రెస్ అంతా కూడా.
ఖమ్మం జిల్లాకి అడిగినవి అన్నీ ఇస్తున్నామని, ఎన్నికల టైంలో కబ్జా చేసేవాళ్ళని, గొడవలు చేసేవాళ్ళని, గంజాయి బ్యాచ్లని ఖమ్మంకి దూరంగా చేయమని మంత్రి tummala అన్నారు. ఖమ్మంలో గంజాయి భూ కబ్జా లేకుండా చేస్తానని, అంతకుముందు ఒక్కొక్కరిపై 100 కేసులు పెట్టానన్నారు. అక్రమ కేసులు పెడితే పద్ధతే ఇప్పుడు లేదన్నారు. పెద్ద పెద్ద స్కూళ్లు, కాలేజీల చుట్టుపక్కల గంజాయి అమ్ముతున్నారు. అమ్మే విషయం తెలిసిన వారు చెప్పాలి, చెప్పకుండా అన్నీ చేయాలి అంటే కష్టమని, ప్రజలకు ఉపయోగపడే ఏదైనా సరే చేస్తానని, నన్ను అడిగే వాళ్ళు లేరు, చేసే పనులు కూడా చూసేవాళ్ళు లేరు, ఇచ్చిన డబ్బులు సక్రమంగా ఖర్చు చేయాలన్నారు. ఖమ్మం నగరంలోని 14వ డివిజన్లో 2,25,00,000 నిధులతో సీసీ రోడ్లు మంత్రి tummala శంకుస్థాపన చేశారు.
తప్ప ప్రభుత్వం తప్పు కాదు. మీరు చెబితే చెయ్యకపోతే మా తప్పు అవుతుంది. మీరు ముందు చెప్పాలి. చెబితే ఒకసారి కాకపోతే ఒకసారికి ఆ పని అయ్యేటట్టుగా నా ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే అన్ని కోట్లు ఒకేసారి తీసుకురాలేము. మొన్న అడిగితే ఇంకొక 50 కోట్లు ఇచ్చారు, మళ్ళీ జనవరిలో ఇంకొక 50 కోట్లు ఇస్తామని చెప్పారు. ఇట్లా ఇటువంటి అత్యవసరమైనటువంటి ప్రజలకు ఉపయోగపడే పనులు ఏయున్నా కూడా చేసి పెట్టే బాధ్యత నాది, చేపించుకునే బాధ్యత మీది. ఇప్పుడు వరకు కొద్ది మంది తప్ప నాకు ఈ పని కావాలని అడిగినోడు లేడు.
నాకు డివిజన్లో ఈ పని కావాలని అడిగినోళ్ళు లేరు. ఒకళ్ళిద్దరు డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు అడిగారు తప్పితే. సరే చేసినవన్నా ఎట్లా జరుగుతున్నాయి అని చూసినోడు కూడా లేడు. జరిగిందా లేదా చెప్పేవాడు లేడు. అది ఏదన్నా ఆగిందా ఆగలేదా చెప్పేవాడు లేరు. మరి అట్లయితే మీ కార్యక్రమాలు ముందుకు నడవవు. ఇప్పుడు ఈ 2 కోట్లు 2-3 నెలల్లో కంప్లీట్ చేసుకుంటే నేను మళ్ళీ తీసుకొచ్చి ఇంకో కోటి 2 కోట్లు ఇవ్వటానికి వీలవుతుంది. మీరు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా, ఖర్చు పెట్టే సక్రమంగా లేకుండా, పద్ధతిగా లేకుండా ఉంటే గతంలో మాదిరిగా నాకు ఇష్టం ఉండదు. క్వాలిటీ ఉండాలి, 10 కాలాల పాటు మీకు ఉపయోగపడాలి. నేనున్నా లేకపోయినా మీకు ఆ చేసిన పని 10 కాలాల పాటు మీకు ఉపయోగపడాలి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఖమ్మం బతుకుదెరువు కోసం ఏటా 1 లక్ష మంది పెరిగిపోతున్నారు. ఇప్పుడు ఎంత జనాభా కమిషనర్ గారు? 5 లక్షలకు చేరారంట. ఇది ముందున్నప్పుడు 40,000, ఇప్పుడు 5 లక్షలకు చేరింది. 5 లక్షలకు చేరిందంటే 5 లక్షల మందికి రోడ్లు వేయాలా, డ్రైన్లు కట్టాలా, ఈ కార్యక్రమాలు అన్నీ జరగాలంటే వచ్చిన డబ్బుల్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా రేపు ఎవరన్నా గెలవాలనుకునేవాళ్ళు, నిలబడాలనుకునేవాళ్ళు, ప్రజాసేవ చేయాలనుకునేవాళ్ళు ఈ పనులు చేయకపోతే మీ ముఖం ఎవళ్ళు చూడరు. కాబట్టి దయచేసి ఏ డివిజన్కి ఆ డివిజను ఎవరు ఎంటబడి ఆ పనులు చేయించుకోగలుగుతారో వాళ్ళకి ప్రజల్లో మంచి పేరు ఉంటుంది. ప్రజలు వాళ్ళే కావాలని ఎన్నుకుంటారు. కబ్జాలు చేసేవాడిని, గంజాయి అమ్మేవాడిని, దౌర్జన్యం చేసేవాడిని ఎవడు ఎన్నుకోరు. మొదటిసారి తప్పు అవుతుంది, పార్టీ పరంగానో లేకపోతే వాళ్ళ సంగతి తెలియకనో ఎన్నుకుంటారు. కానీ ఆడి కథ తెలిసిన తర్వాత మట్టుకి ఆడు చచ్చి పెరిగడి దుమ్మైనా గెలవడం. కాబట్టి దయచేసి ప్రజల యొక్క మనసులు గెలవాలి, ప్రజల అవసరాలు తీర్చాలి, ప్రజలకు ఏదన్నా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా అధికారులకు చెప్పి చేయించుకోగలగాలి. కాబట్టి దయచేసి ఈ పార్టీ ఆ పార్టీ అంటలా నేను, అక్కడ బతికే వాళ్ళం అందరం ఒకటే. ఇవాళ ఒక పార్టీలో ఉంటున్నాడు, రేపు ఇంకో పార్టీకి పోతాడు, ఎల్లుండి ఇంకో పార్టీకి పోతాడు, పోనీ. కానీ పని జరగాలి కదా. మా చేతుల నాగేశ్వరరావు 4 పార్టీలు మారిండు, నన్ను ఏం చేయమంటావు? అయినా సరే ఆడు పాపం ఆ ఊరికి దారి అడుగుతుడు, ఇళ్ళు అడుగుతుడు, మంచి అడుగుతుడు, చెడ్డ అడుగుతుడు, బడి అడుగుతుడు, దెబ్బలాడి యుద్ధం చేసి ఆ ఊరు కొత్తగూడెం అంటే దానికి ఒక రూపం తెచ్చాడు. చేసింది చూస్తే మంచిగుంటే ఇంకొక పని చేయబుద్ధి అవుతుంది. కాబట్టి దయచేసి కమిషనర్ గారు, అధికారులు మీరు చెప్పినవి అన్నీ కూడా అవసరాన్ని బట్టి తీసుకుంటూ పోతున్నారు. నేను ఇక్కడ ఇవ్వద్దు, ఇక్కడ ఇవ్వాలి, వలరాజు నా పార్టీ కాదు, నాకు వ్యతిరేకం చేసిండు, నేను అక్కడ ఇవ్వను అని చెప్పలే. నేను అవసరమా కాదా, ప్రజలకు కావాలా వద్దా అన్న. ప్రజలకు అవసరం సార్ కల్లూరు డొంక ఇవ్వండి. వలరాజు గ్యారంటీ కాదు, శాశ్వతం కాదు, tummala నాగేశ్వరరావు కూడా శాశ్వతం కాదు. కల్లూరు డొంక మట్టుకి గ్యారంటీగా ఉంటుంది.
కాబట్టి దయచేసి పొద్దున్నే వాళ్ళు వంటలు కూడా మానేసి ఆశతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మాకు గ్యాస్ బండ్ వస్తుంది, లేకపోతే మాకు కరెంట్ వస్తుంది, మాకు కార్డు వస్తుంది, మాకు ఇల్లు వస్తుంది, సోనియా గాంధీ చెప్పినవన్నీ జరుగుతాయని ఆడోళ్ళు నవ్వుకుంటూనే ఉన్నారు. మగోళ్ళు ఎందుకో ముడుచుకొని ఉంటారు. కాబట్టి దయచేసి మీకు కావాల్సిన పనులన్నీ కరెక్ట్గా చేయించుకోండి. తప్పకుండా కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మీరు మీ డివిజన్లో ఇందాక టోపీ నువ్వు తీసుకెళ్ళు, ఇప్పుడే తీసుకెళ్ళు ఎంఆర్ఓ గారు. అది నాకు ఎలక్షన్ అప్పుడు కూడా కంప్లైంట్ ఉంది, కబ్రస్తు అది శ్మశాన వాటిక ఇమ్మీడియట్గా.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బేతుపల్లి గ్రామంలో స్వతంత్ర అభ్యర్థి దొడ్డా రాజేంద్ర ప్రసాద్ సర్పంచ్గా గెలవడంతో పాటు తన ప్యానెల్లోని 12 మంది వార్డు మెంబర్లను గెలిపించడం చర్చనీయాంశంగా మారింది. సత్తుపల్లి నియోజకవర్గంలోని పలుచోట్ల స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కూడా గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీకి రెబల్ తాకిడి ఎక్కువ అవడంతో కొన్ని గ్రామ పంచాయతీలను కోల్పోవడంతో కొంత నష్టం జరిగిందని చెప్పుకొచ్చారు. 129 పంచాయతీల్లో కాంగ్రెస్ 72, కాంగ్రెస్ రెబల్ 12, బీఆర్ఎస్ 40, సిపిఎం 2, స్వతంత్రులు 3 చోట్ల గెలవడంతో పాటు అధిక శాతం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ స్థానాలు దక్కించుకోవడం కొంత ఊరటగా ఉందని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్నారు.
బేతుపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో నన్ను నా వార్డు మెంబర్లు 12 మందిని 12 మందికి 12 మందిని అఖండ మెజార్టీతో గెలిపించిన మన బేతుపల్లి గ్రామ ప్రజలకి నా జీవితాంతం రుణపడి ఉంటా.
రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలులో విఫలమైందని మహిళలకు 2500 పథకం అందించాలని జాగృతి అధ్యక్షురాలు కవిత డిమాండ్ చేశారు. జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా జిల్లా కేంద్రం కొత్తగూడెంలో పర్యటించారు. కొత్తగూడెంలో కవితకు కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఎంజీ రోడ్లో జాగృతి జెండా ఆవిష్కరించిన కవిత బస్టాండ్ సెంటర్లోని అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో కవిత మాట్లాడుతూ సింగరేణిని నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణ చేసేందుకు పాలకులు కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. ఫిరాయించిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుతున్నారని, స్పీకర్ నిర్ణయం ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచిందని అన్నారు. సింగరేణిలో మెడికల్ బోర్డును నిర్వీర్యం చేస్తే సింగరేణి భవన్ ముట్టడి చేస్తే నామమాత్రంగా నిర్వహించారని తెలిపారు. అనంతరం బూడిదగడ్డ బస్తీలోని స్నేహలత, సంధ్యాలత అనాథాశ్రమాన్ని పర్యటించి అందులో ఉన్న అనాథలతో వారు మాట మంచి తెలుసుకుని వారికి స్వయంగా భోజనం వడ్డించిన కవిత అనంతరం ప్రభుత్వ ఆసుపత్రికి పర్యటించి ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న సిబ్బందితో వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో వివిధ వర్గాల సమస్యలను తెలుసుకునేందుకు పర్యటిస్తున్నట్లు కవిత చెప్పారు.
ప్రైవేటీకరణ వైపు వెళ్తున్నటువంటి పరిస్థితి. బొగ్గు బ్లాకులు సింగరేణికి రావాలని అడిగితే డైరెక్ట్ గా అలొకేషన్ లేనటువంటి పరిస్థితి, కంప్లీట్ గా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నటువంటి పరిస్థితిని గమనిస్తున్నాం. మొన్న మెడికల్ బోర్డు పెట్టిండ్రు, ఆ మెడికల్ బోర్డు ఎందుకు పెట్టిండ్రో, ఎవరి కోసం పెట్టిండ్రో అర్థం కాని పరిస్థితి. అది కూడా మేము వెళ్ళి హైదరాబాద్ లో సింగరేణి భవన్ ముట్టడి చేస్తే తెల్లారి బోర్డు పెట్టిండ్రు, పెట్టి కూడా అన్యాయం చేసిండ్రు. ఇంత అన్యాయం ఎన్నడూ లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత బొగ్గుబాయి బిడ్డల బతుకులు బాగుపడాలని చెప్పి డిపెండెంట్ ఉద్యోగాలు తెచ్చుకున్నాం. నేను దగ్గరుండి వేలాది మంది పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించుకోగలిగిన. కానీ ఇప్పుడు చేస్తున్న అన్యాయం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా సింగరేణి కార్మికులకు ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో, హాస్పిటల్ వ్యవస్థ కావచ్చు, స్కూల్ వ్యవస్థ కావచ్చు, డిపెండెంట్ ఉద్యోగాలు కావచ్చు, ఇవి ఖచ్చితంగా పునరుద్ధరించాలి, మంచిగా చేయాలి. వాటి కోసం మేము ఫైట్ చేస్తాం. Thank you. జై తెలంగాణ. మరి అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఒకటెనక ఒకటి ఇవాళ రేపు 2 రోజుల్లో సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాలను పరిశీలించడంతో పాటు ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వారితో మాట్లాడడంతో పాటు ఓవరాల్ గా కొత్తగూడెం జిల్లా అభివృద్ధి మరి ఎక్కడ ఉండే, ఎక్కడికి వచ్చింది, ఇంకా ఏం చేయాలనే అన్ని అంశాల మీద మేము కూలంకుషంగా ఈ 2 రోజులు పర్యటన చేయబోతా ఉన్నాము. దాంతో పాటు మీ అందరికీ తెలిసిందే, ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని అనుకున్నాం. కానీ నిన్న స్పీకర్ గారు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో అది చాలా దారుణంగా ఉంది. ప్రతి ఒక్కరికి తెలుసు ఆ ఎమ్మెల్యేలు మరి బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి కాంగ్రెస్ పార్టీకి వెళ్లారని. అయినా సరే స్పీకర్ గారు ఎటువంటి ఆధారాలు లేవని చెప్పడం అంటే నిజంగా కూడా చాలా దారుణం. రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడమే నేను బలంగా నమ్ముతున్నా. ఏ పార్టీలోంచి ఏ పార్టీలోకి వెళ్ళారన్నది కాదు, పార్టీలు మారినప్పుడు నైతికతను ప్రదర్శించాలి, రాజీనామాలు చేయాలి. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నేను రాజీనామా చేశాను. ఇంకా కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా చైర్మన్ గారు యాక్సెప్ట్ చేయలేదు, కానీ నేను రాజీనామా చేశాను. ఎందుకంటే ఒక పార్టీ నుంచి వచ్చినటువంటి ఒక పదవి ఆ పార్టీ మారితే కనీసం ఆ పదవి వదిలిపెట్టే అంత నియత అనేటటువంటిది ప్రతి ఒక్కరికి ఉండాలి. అట్లా కాకుండా స్పీకర్ గారే వారికి వత్తాసు పాడడం, మరి ఎమ్మెల్యేలందరినీ కాంగ్రెస్ పార్టీ రక్షించడం అంటే చాలా అన్యాయం. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వ్యవస్థలను దెబ్బతీసుకుంటూ పోతే ఫ్యూచర్ లో పిల్లలకి ఎటువంటి ప్రజాస్వామిక విలువలు లేకుండా ఉండేటటువంటి రాష్ట్రం తయారవుతుంది. దానివల్ల అల్టిమేట్ గా పేద ప్రజలకే నష్టం జరుగుతుంది. దీన్ని తెలంగాణ జాగృతి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. స్పీకర్ గారి నిర్ణయం సరైనది కాదు అని మేము బలంగా భావిస్తా ఉన్నాం. అదే విధంగా అనేక అంశాలు ఉన్నాయి. ఒక్కొక్క అంశాలను మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు కనీసం దానికి సంబంధించిన ఊసు లేదు.
అప్లికేషన్ లేదు, దాని మీద అధ్యయనం లేదు, ఇచ్చే ప్రయత్నం కూడా లేదు. అదే విధంగా పెన్షన్లు పెంచుతామన్నారు, 2000 నుండి 4000 చేస్తామన్నారు, కనీసం ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే మీరు పెన్షన్లు పెంచాలి. ఎన్నికలు ఉన్నప్పుడు ఏదో రైతు బంధు వేసి ఓట్లు తీసుకుంటామంటే కాదు, పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి, ఇక మా ఆడబిడ్డలు మీ ఎంట పడతాం, ఖచ్చితంగా 2500 రూపాయలు ఇవ్వాలి, ఖచ్చితంగా పెన్షన్లు పెంచాలి. 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా మీరు బతుకమ్మ చీర ఇచ్చేది ఉండే, ఇవ్వలేదు. గ్రూప్లలో ఉన్న మహిళలకు మాత్రమే చీరలు ఇస్తామని చెప్పారు. ఇది చాలా అన్యాయం. మరి గ్రూప్లలో లేని మహిళల ఓట్లు వద్దా అని కూడా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఈ అంశాలన్నీ దయచేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసుకోవాలి. 6 గ్యారంటీలు అమలు కోసం ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి కొత్తగూడెంలో మాకు వీరన్న గారు, అట్లనే తమ్ముడు నిమ్మ జగదీష్ ఆధ్వర్యంలో ఇవాళ కార్యక్రమాన్ని చాలా ఘనంగా ఏర్పాటు చేసుకున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.